ఉమ్మడి మెదక్ జిల్లా ఆందోల్ నియోజకవర్గంలో అల్లాదుర్గం ఐబీ చౌరస్తా వద్ద ఈ నెల ముప్పై బీజేపీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రత్యేక అతిథిగా నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభ ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి మెదక్ జైరాబాద్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహకంలో భాగంగా బీజేపీ ఈ నెల ముప్పై రెండు లక్షలకు పైగా జన సమీకరణ చేయనున్నట్లు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమ్ రెడ్డి తెలిపారు మన రాష్ట్రంలో పర్యటించారు పఠాన్చెరుకు వచ్చారు అదేవిధంగా ఆదిలాబాద్ వెళ్ళారు జగిత్యాల ఆ విధంగా పర్యటించడం జరిగింది ఆ తర్వాత అమిత్ షా గారు కూడా హైదరాబాద్కి వచ్చారు మొన్న అమిత్ షా గారు దిగిపేటకు కూడా రావడం జరిగింది ఈరోజు మరొకసారి ప్రధానమంత్రి గారి పర్యటన అనేది రాష్ట్రంలో ఇంకా వాతావరణాన్ని రెట్టింపు చేస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం ఎందుకంటే ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు మోడీ గారిని చూడాలి మోడీ గారి మాట వినాలి అనేది కూడా భావిస్తున్నారు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పక్షాలు ఏవైతే మొన్నటి వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న యొక్క కాంగ్రెస్ కానీ వీళ్ళు తీవ్ర నేను యొక్క ఫ్రస్టేషన్లో ఉన్నారు ఎందుకంటే బీఆర్ఎస్ అయితే ఒక్క సీట్ అయినా గెలుస్తుందా లేదా అనే యొక్క ఆలోచనతో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మెజార్టీ సీట్లు గెలుచుకోవాలనుకున్నారు కానీ మూడు నాలుగు వస్తాయా రావా అనే యొక్క డైలామాలో ఉన్నారు వాళ్ళు చేసుకున్న సర్వేల్లోనే భారతీయ జనతా పార్టీ అత్యధికమైన సీట్లు గెలవబోతున్నదని ఎప్పుడైతే సర్వే వాళ్ళకు వచ్చిందో ముఖ్యంగా ఇంటెలిజెన్స్ సర్వే ముఖ్యమంత్రి గారికి ఒకసారి వచ్చింది దాన్ని నమ్మక మళ్ళీ ప్రయత్నం చేసి మళ్ళీ చేయించుకుంటే కూడా అత్యధికమైన సీట్లు గెలుస్తున్నాయి అందులో జైరాబాద్ కూడా మంచి మెజార్టీలో గెలుస్తుంది అని చెప్పి ఎప్పుడైతే వచ్చిందో దాని నుంచి ఆయన బయటపడలేక ఏదేదో మాట్లాడతాడు ఆయన ఈ ఎండకు ఆగమైపోయినట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన మాట్లాడే మాటలు ఏంటంటే పూర్తి అసత్యాలు అబద్దాలు ఏది బట్టి అది మాట్లాడుతున్నాడు ఈ దేశంలో రాష్ట్రంలో కానీ వాళ్ళు ఎప్పుడైనా బీసీని ముఖ్యమంత్రి చేసిందా కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఒక బీసీ ప్రధానమంత్రిగా ఉంటే రిజర్వేషన్స్ విషయం మాట్లాడతారు అంటే ఏమిటంటే డైవర్షన్ చేయాలి వాళ్ళ యొక్క అది పూర్తి తప్పని తెలుసు భారతీయ జనతా పార్టీ బీసీ కమిషన్కు చట్టబద్ధంగా కనిపించింది దేశంలో వెనుక ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకు రిజర్వేషన్ తీసుకొచ్చింది తర్వాత ఒక ఒక దళితుని రా రాష్ట్రపతి చేయడం జరిగింది ఒక మొట్టమొదటిసారి ఒక గిరిజన మహిళను రాష్ట్రపతి చేయడం జరిగింది ఈ దేశంలో అత్యధికమైన యొక్క ఎస్సీ ఎస్టీ ఎంపీలు ఇవాళ ఏ పార్టీలు ఉన్నాయంటే భారతీయ జనతా పార్టీ పార్టీ అనేక చోట్ల మధ్యప్రదేశ్లో కూడా మనం ఒక బీసీ ముఖ్యమంత్రి పక్కన ఛత్తీస్గఢ్లో ఒక ఎస్టీ ముఖ్యమంత్రి బీజేపీ యొక్క ఈ యొక్క సామాజిక సమరసతను లేకపోతే దీన్ని బీజేపీ వాళ్ళకు చూస్తుంది కానీ ఇవాళ ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడుతున్నాడంటే ఆయన ఏవైతే వాగ్దానాలు చేసిందో అవి నెరవేర్చలేని పరిస్థితిలో ఉన్నాయి దానివల్ల విపరీతమైన వ్యతిరేకత వాళ్ళు డైవర్ట్ డైవర్ట్ చేయాలంటే ఈ యావత్ భారతదేశంలో నాలుగు వందల పైబడి సీట్లు గెలుస్తున్న క్రమంలో తెలంగాణలో కూడా ఈసారి మొదటిసారి పెద్దపీట వేస్తుంది తెలంగాణ సమాజం కూడా ఇవాళ మోడీ గారికి పెద్దపీట వేస్తుంది పదిహేడు సీట్లలో మాధవిలతతో సహా అంటే హైదరాబాద్తో సహా పదిహేడుకు పదిహేడు గెలిచే అవకాశాలున్నాయి ఇది ఎవరైనా మాట్లాడితే పదిహేడు ఎలా గెలుస్తుందని ఎవరైనా అనుకుంటున్నారా అది మీకు పద జనవరి జూను జూన్ నాలుగు రోజు మీకు రిజల్ట్ రోజే తెలిసిపోతుంది మే ఇప్పుడు ఏదైతే మే పదమూడు నాడు ఎలక్షన్ ఉందో ఆ ఎలక్షన్ లో మొత్తానికి మొత్తము సీట్లు గెలిచే పరిస్థితి ఉంది మోడీ గారి అభిమానులు తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించారు ఎన్ని రోజులు ఇలాంటి వ్యక్తులకు ఓట్లేసి పది సంవత్సరాలు అపయపిన టిఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పని ఏంది అలాగే మొన్న కొత్తగా కాంగ్రెస్ కు అప్ప రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి విధానం ఏంది ఆయన పనితనం ఏందనేది ప్రజలందరూ గమనించి ఈ దేశానికి దిక్కు ఈ దేశం రక్షణ రక్షించాలి ఈ దేశము సుభిక్షంగా ఉండాలంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తప్ప వేరే వారు ఎవరు లేరనేది ప్రజలకు కూడా అర్థమైంది కాంగ్రెస్ వాళ్ళు కూడా వాళ్ళ నాయకుని పేరు చెప్పి రాహుల్ గాంధీ గారి పేరు చెప్పి ఓటడిగే పరిస్థితి లేకుండా ముఖ్యమంత్రి గారు నన్ను చూసి ఓటేయండి నన్ను చూసి ఓటేయండి మీరు ఓటేసి గెలిపిస్తే నేను ఆరు గ్యారంటీలు అమలు చేస్తా ఇంకా ఏమో చేస్తా అని చెప్తున్నాడు ఏదీ తెలియకుండా ఉన్నట్టు మాట్లాడుతున్నాడు ఇంకా జడిపిడి ఆలోచిస్తున్నాడు తప్ప ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మాట్లాడుతున్న పద్ధతి లేదు నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలని కూడా వక్రీకరించి మాట్లాడే విధానము వయసు మర్యాద పదవికి ఉన్నటువంటి విలువను కూడా తెలుసుకోకుండా ఆయన ఉన్నటువంటి స్థానం విలువ కూడా తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు పది సంవత్సరాలు అరిచినటువంటి వ్యక్తిని వాళ్ళ భాష భాషలో చెప్పాలంటే మొరిగేటువంటి వ్యక్తిని ఏం చేశారు జనం అనేది తెలుసుకొని ఈసారి ఈ ముఖ్యమంత్రి కూడా అరవాలనా మురగాలనా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి ఎంత ఉందాగుంటే ఆ పదవికి అంత మంచి ప్రజలకు ఎంత దగ్గరగా ఉండి పనిచేయగలిగితే అంత అభివృద్ధి జరిగే పరిస్థితి కాబట్టి నరేంద్ర మోడీ గారిని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది కానీ నరేంద్ర మోడీ గారిని విమర్శించాల్సిన అవసరం లేదు కాబట్టి ఈ సభ జైరాబాద్ మెదక్ జనసభ ఖచ్చితంగా రెండు లక్షల మందితో సహా ఇక్కడ ముప్పై తారీఖు నాడు మధ్యాహ్నం మూడు గంటలకి ఈ సభ ప్రారంభమవుతుంది మెదక్ పార్లమెంటు అభ్యర్థి రఘునందన్ రావు గారు కానీ జైరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి వీబీ పాటిల్ గారు అత్యధిక